ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి అత్యాధునిక టెక్నాలజీ తోటి శత్రు దేశాల నుంచి ఇజ్రాయెల్ని కాపాడుకోవడానికి తయారు చేసినటువంటి వ్యవస్థ ఐరన్ డోమ్ వ్యవస్థ. సో ప్రపంచంలో ఎక్కడా కూడా లేదు, ఇజ్రాయెల్కి మాత్రమే ఈ ఐరన్ డోమ్ వ్యవస్థ అనేది ఉంది. ఏదైతే ఈ శత్రు దేశాల నుంచి వచ్చే రాకెట్స్ ని ఇజ్రాయెల్ భూభాగంలో పడకుండానే వాటిని గాల్లో పేల్చేటువంటి పరికరాన్ని వీళ్ళు కనిపెట్టడం జరిగింది. సో ఈ ఐరన్ డోమ్ వ్యవస్థ అసలు ఎలా పనిచేస్తుంది, ఈ మిసైల్ ఎలా ఫైర్ అవుతుంది, అండ్ ఈ మిసైల్ ఫైర్ అయిన తర్వాత రాకెట్ ని ఎలా బ్లాస్ట్ చేస్తుంది అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సో ఇజ్రాయెల్ కి సంబంధించినటువంటి IDF సంస్థ విడుదల చేసినటువంటి ఈ విజువల్స్ మీరు కూడా చూడండి. సో అసలు ఐరన్ డోమ్ నుంచి ఆ మిసైల్ ఎలా ఫైర్ అవుతుంది, ఫైర్ అయిన తర్వాత గాల్లోనే శత్రు దేశాల నుంచి వచ్చినటువంటి రాకెట్స్, ఎంత పెద్ద రాకెట్ అయినా సరే దాన్ని గాల్లోనే బ్లాస్ట్ చేయడం జరుగుతుంది. సో ఆ విజువల్స్ కూడా నేను మీకు చూపిస్తాను.
చూసారు కదా, సో ఇజ్రాయెల్లో ఉన్నటువంటి వ్యవస్థ, సో ఇజ్రాయెల్ ని ఎటువంటి దేశాల నుంచి, ఏ దేశాల నుంచి ఏ రకమైన రాకెట్ వచ్చినా, ఎంత పవర్ఫుల్ రాకెట్ వచ్చినా కానీ దాన్ని గాల్లోనే బ్లాస్ట్ చేసి ఇజ్రాయెల్లో ఉన్న ప్రజలను ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తూ దాన్ని గాల్లోనే బ్లాస్ట్ చేస్తూ ఇజ్రాయెల్ భూభాగాన్ని ఎప్పటికప్పుడు సురక్షితంగా కాపాడుకుంటూ వస్తుంది ఈ ఐరన్ డోమ్ అయితే గనక. యూదులకి ఉన్నటువంటి తెలివితేటలు చూడండి. సో ఏదైనా శత్రు దేశం నుంచి రాకెట్ వస్తే రాకెట్ ని ఫస్ట్ డిటెక్ట్ చేసేసి అది ఎక్కడ పడుతుంది, అది ఏ ఏరియాలో పడుతుంది, ఏ ఏరియాకి ఎఫెక్ట్ అవుతుందని ముందే సో దాని డేటా మొత్తం కలెక్ట్ చేసి దాని స్పీడు, దాని ఎఫెక్ట్ ఎంత ఉంటుంది, అది భూమి మీద పడితే అది ఎంత ఎఫెక్ట్ అవుతుంది, ఏ ఏరియాలో పడబోతుంది, ఎంత స్పీడ్ లో వస్తుందని మొత్తం అన్ని కూడా కాల్కులేట్ చేసి ఎగ్జాక్ట్ గా దాన్ని గాల్లో బ్లాస్ట్ చేయడం జరుగుతుంది. ప్రీవియస్ గా కూడా మీరు చూసున్నారు, ఎప్పుడైతే మనకి ఇరాన్ కి కానీ లెబనాన్ కి, సిరియాకి అండ్ హౌతీస్ దగ్గర నుంచి వచ్చినటువంటి రాకెట్స్ అన్ని కూడా ఇజ్రాయెల్ కి సంబంధించినటువంటి శక్తివంతమైన ఐరన్ డోమ్ వ్యవస్థ చాలా వరకు రాకెట్స్ ని గాల్లోనే ధ్వంసం చేయడం జరిగింది.